ఈ సభకు నమస్కారములు. నా పేరు వై చెన్నకేశవ రెడ్డి. నేను ఒక సామాజిక కార్యకర్తను. మేము నదిలో కూడా దిగి చూడడం జరిగింది. ఎత్తిపోతల పొక్కునూరు అనేటువంటి దాంట్లో రైతులకు నీళ్ళు ఇస్తూ ఉన్నారు. అక్కడ పైప్ లైన్ ఉంది. నేను ఒక సార్ని అడుగుతున్నాను, జియాలజిస్ట్ గారిని, మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు? ఇక్కడ నుంచి కన్నా స్టార్ట్ చేస్తే 500 మీటర్ వదిలి మీరు ఇసుక తీసుకోవాలని కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మన యొక్క చట్టాలు కానీ అన్నీ చూసుకుంటే మాన్యువల్గానే చేయాలనేది చెప్తా ఉంది. ఇక్కడ వాళ్ళు మెకనైజ్డ్ అనేటువంటి వర్డును కలిపారు. అదేవిధంగా మాన్యువల్ అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నేనేం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే ప్రభుత్వానికి ఉపాధి ఉద్యోగాలు దొరకాలి కాబట్టి ఖచ్చితంగా మాన్యువల్ తోటే ఈ ప్రాంతం వాళ్ళకు పని కల్పించేటట్లు ఏర్పాటు చేసి వాళ్ళ ఉపాధి కూడా కారకులు కావాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మనకు ఏదైతే నిధులు ఉన్నాయో మనకు సిఎస్ఆర్ ఫండ్ ఒకటి, డిఎంఎఫ్ ఫండ్. సిఎస్ఆర్ ఫండ్ అనేటువంటిది సార్ దగ్గర ఉంటాయి, ఏదైతే మైన్స్ వాళ్ళ దగ్గర. ఆ ఫండ్ ద్వారా బీదవారికి, బీపీఎల్ కుటుంబాల వారికి, అదేవిధంగా కొన్ని స్కీమ్స్కు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. డిఎంఎఫ్ ఫండ్ ఉంటుంది కలెక్టర్ గారి దగ్గర. వీళ్ళ ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి మనం అడిగితే రోడ్లు, బడులు లేదా ఇంకా ఏదైనా కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు రిప్రజెంట్ కలెక్టర్ గారికి కానీ చేస్తే తప్ప మనకు అవి రావు. ఇన్ఛార్జి మంత్రి ఉంటాడు, దీనికి సంబంధించిన మంత్రుల దగ్గర నుంచి శాంక్షన్ అయితే తప్ప మన రోడ్లకు ఫండ్స్ రావు. ఆర్ఎండ్బి పంచాయతీ పక్కన పెట్టండి. మీకు ఏదైతే ఈ ప్రాంతంలో సహజ వనరులను వినియోగించుకొని ప్రభుత్వము ట్యాక్స్ రూపంలో వసూలు చేస్తుంది కాబట్టి మీకోసము సిఎస్ఆర్ డిఎంఎఫ్ ఫండ్ మీకే ఖర్చు పెట్టాలని, 80% మీకే ఖర్చు పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నదుల్లో ఇసుక తీసుకున్నప్పుడు బీద వాళ్ళకు నినాదం ఫస్ట్ మీటింగ్లో మీ దగ్గర నేను మాట్లాడినప్పుడు కూడా బీద వాళ్ళకు ఫ్రీగా ఇవ్వాలని చెప్పాం. మేము నెల్లూరులో ఒక దగ్గర చెప్పినప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ అయింది. మేము ఒక 4 జిల్లాల్లో తిరగడం జరిగింది. కర్నూలు, విజయవాడ, అదేవిధంగా ఈ ప్రాంతము. ఒక 4 జిల్లాల్లో కూడా చెప్పింది ఏంటంటే గత ప్రభుత్వంలో ఉన్నట్టు ఒకటే కాంట్రాక్టర్ ఉండేవాడు. ఇప్పుడు ఈ ప్రభుత్వం రకరకాలైన వాళ్ళందరికీ కూడా ఉపాధి దొరకాలన్నటువంటి అంశం కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము చెప్పింది ఏంటంటే బండ్లతోటి ట్రాక్టర్ తోటి ఫ్రీగా ఇవ్వాలంటే ఖర్చు అయినా కొంత భరించాలని చెప్పారు. ఆ ఖర్చు మీరు కొంత భరించాలి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇంకొకటి ఏమొచ్చిందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ట్రాక్టర్లు ఉన్నాయో ట్రాక్టర్లు తీసుకొని ఒక డంపింగ్ ఊర్లో పెట్టుకొని ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు అమ్ముకొని బిజినెస్ చేస్తున్నారని చెప్పి కూడా మనం పత్రికల్లో చూసాం. అదేవిధంగా అలా చేయకూడదని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వ లక్ష్యం ప్రజల క్షేమమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం కాబట్టి ఆ విధంగా చేయకుండా అవసరం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఫ్రీగా ఇస్తుంది ఈ ప్రభుత్వము. అదేవిధంగా నామినల్గా ఉండేటువంటి డబ్బులు మీరు ఖచ్చితంగా కట్టాల్సిందే. ఆ డబ్బులు కట్టి మీరు చేయాలి. ఇంకా బీదవారు ఎవరైనా ఉంటే వాళ్ళకి అతి తక్కువలో కూడా ఇవ్వాలని చెప్పినాం. ఇది మన ప్రజాపాలన జరిగేటువంటి విషయాలన్నీ కూడా మీరు ఎవరు ఏం చెప్పినా వాళ్ళు గౌరవిస్తూ ఈ అభిప్రాయాన్ని వాళ్ళు గౌరవిస్తూ ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా నా యొక్క నినాదం ఏంటంటే మీ సహజ వనరులు వాడుకుంటారు కాబట్టి ఇక్కడ ఉండే అక్కడి నుంచి వచ్చేటువంటి ఫలాలన్నీ కూడా మీకే దక్కాలన్నటువంటి విషయాన్ని నేను చెప్తున్నాను. ఇందులో ఎగ్జిక్యూటివ్ సమ్మర్లో వాళ్ళు చెప్తా ఉన్నారు, మేము రోడ్ల ఇరుపక్కల చెట్లు నాటుతామని. మీరు ఖచ్చితంగా చెట్లను నాటాలి. పర్యావరణంకు చెట్లను నాటినట్లయితే కొంత దుమ్ము ధూళి కూడా అవి అరికడతాయి. కాబట్టి ఇక్కడ ఏ ప్లేస్లో మీకు రోడ్ల పక్కన చుట్టూ రెండు సైడ్లు నాటుతామని చెప్పారు. వీళ్ళది ఒకటే సంవత్సరం ప్రోగ్రాం కాబట్టి ప్రణాళిక ద్వారా చెట్లు నాటించాలని చెప్పి నేను గవర్నమెంట్ను కోరుతున్నాను. ఎందుకంటే ఇది గవర్నమెంట్, ఇక్కడ కాంట్రాక్టర్ లేరు ఇప్పుడు ప్రస్తుతం, తర్వాత వస్తారు వాళ్ళు. అయితే నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే 1,36,000 క్యూబిక్ మీటర్లు తీస్తున్నారు. ఎక్స్పెక్టేషన్ ప్రకారం మనకు ఎంత సిఎస్ఆర్ ఫండ్ రావచ్చు, అదేవిధంగా డిఎంఎఫ్ ఫండ్ కూడా ఎంత రావచ్చు, ఎక్స్పెక్టేషన్ not perfect. అది ఎంత వస్తుందంటే దాన్ని బట్టి మనము క్యాలిక్యులేట్ చేసుకొని ఏ పనులకు అది కేటాయించాలనేది కలెక్టర్ గారికి మనం రిప్రజెంట్ చేసి మీరైనా సరే మేమైనా చేస్తాం. ఆ ఎక్స్పెక్టేషన్ బట్టి అమౌంట్ కూడా మనకు ఇక్కడి నుంచి ఇసుక పోయి కొనుక్కున్న తర్వాతనే డబ్బులు వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళు పెట్టుబడి పెట్టరు కాబట్టి మనము నెల నెల ఒకసారి రివ్యూ చేసుకొని అక్కడ ఉన్నటువంటి డబ్బుల్లో మనం శాంక్షన్ చేయించుకొని గ్రామాభివృద్ధికి పాటుపడాలని కూడా ప్రజలందరికీ కూడా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మనకు ఏ సమస్యలు, అనారోగ్య సమస్యలు కూడా వచ్చినట్లయితే ఇసుక రీచ్ వల్ల ఇక్కడ లారీలు పోయేటప్పుడు ఆ ఇసుక జారి కింద పడితే కళ్ళలో పడితే మంటలు రావడము, జబ్బులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మాన్యువల్గా చేసినప్పుడు పొల్యూట్ కావు నీళ్ళు. ఈ పొక్లైన్లు పెట్టి అది చేసి ఇది చేసినప్పుడు ఈ కలుషితం కావడానికి అవకాశం ఉంటుంది. కలుషితం అయినట్లయితే మనకు జబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కలుషితం అయితే పోయే కొద్దీ ఇంకా ఎక్కువ కలుషితం అవుతాయి. కాబట్టి దాదాపుగా మీరు మాన్యువల్గా మనుషులతోటే పని చేపించాలని నేను కోరుకుంటున్నాను. ఇక ముఖ్యంగా ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన మీ డబ్బులు సిఎస్ఆర్ ఫండ్ కానీ దాంట్లో నుంచి క్యాంపులు పెట్టి ఎవరైనా బీదవాళ్ళు, చాలా బీదవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు సహాయ సహకారాలు అందించాలని. అదేవిధంగా ఈ పొక్కులూరు గ్రామం అనేటువంటి పూర్తి స్థాయిలో నేను తిరగడం జరిగింది. డ్రైనేజీకి సంబంధించింది కూడా ఏదైనా ఎస్టిమేట్ వేసేసి, డ్రైనేజీ కాలువలు కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. డ్రైనేజీ వ్యవస్థను కూడా టేకప్ చేయొచ్చు డిఎంఎఫ్ ఫండ్ ద్వారా. అదేవిధంగా చెట్లను ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా గౌరవ ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను. ఇక్కడ నుంచి మీకు అందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ నుంచి ఈ జిల్లా నుంచి ఆ జిల్లాకు పోయేటప్పుడు అమరావతికి పోవాలంటే దగ్గర రూట్ అని ఇక్కడ నుంచి పడవల్లో పోతున్నారు బండ్లతోటి మనుషులు కూడా. అయితే నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే, వీలైతే ఇక్కడ నుంచి అక్కడి వరకు బ్రిడ్జి ప్రతిపాదనలు కానీ, ఈ రివర్ ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని కానీ డిఎంఏ ఫండ్ ద్వారా బ్రిడ్జికి కావాల్సినటువంటి సర్వేలు అయిపోయినట్లు తెలిసింది. దానికి కోట్లల్లో శాంక్షన్ ఉండాల్సింది అవసరం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వానికి ప్రతిపాదన చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి మనకు ఇన్ఛార్జ్ అయినటువంటి డిఆర్ఓ గారిని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మనకు ఏ సమస్య వచ్చినా ఇక్కడ వీళ్ళు ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టాలి. అదేవిధంగా ఎక్కడ రీచ్ దగ్గర నుంచి ఇసుక తీస్తారో అక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరగద్దు. మందు తాగడం కానీ లేదా సిగరెట్లు తాగి అక్కడ పడేయడం కానీ ఎవరైనా అలా చేసినట్లయితే ఖచ్చితంగా తహసీల్దార్ గారు చర్యలు తీసుకోవాలి. అది ఎన్జిటి యొక్క రూల్ ఏంటంటే ఈ పర్యావరణకు ఇలాంటివన్నీ కూడా ప్రజలు కూడా జాగ్రత్త తీసుకోవాలని చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా నేను రిక్వెస్ట్ ఏంటంటే ఈసారైనా ఇంకొకసారైనా పొల్యూషన్ వల్లైనా మనకు వచ్చి చూడలేరు. తహసీల్దార్ గారు అందుబాటులో ఉంటారు కాబట్టి ఆయన్ను తనిఖీలు చేస్తూ అసాంఘిక కార్యక్రమాలు రీచ్లో జరగకుండా. అదేవిధంగా నాది కూడా ఇంకొక క్వశ్చన్, మీరు ఇసుక తీసిన తర్వాత మీరు ఒక దగ్గర పెట్టి దాన్ని డంపింగ్ చేసి అమ్ముతారా లేక డైరెక్ట్ చేస్తారా, ఎక్కడి నుంచి మీరు స్టార్ట్ చేస్తారు అని నేను అడుగుతున్నాను సార్ను. అదేవిధంగా దీనికి పర్యావరణ అనుమతులు ఇవ్వాలని MOICC, Minister of Environmental Climate Change వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి తొందరగా ఇచ్చినట్లయితే, ఎందుకంటే ఉపాధి ఉద్యోగాలకే మనకు ఈ యొక్క పర్మిషన్ వచ్చిన తర్వాతనే స్టార్ట్ అవుతుంది కాబట్టి అతి త్వరగా పర్మిషన్లు ఇవ్వాలి. మనకు ఒకటే సంవత్సరం కాలం ఉంది కాబట్టి ఈ సంవత్సరంలో ఇంత రీచ్ కావాలి. రీచ్ అయినప్పుడే మనకు న్యాయం జరుగుతుంది, లాభాలు జరుగుతుంది మనందరికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు. కాబట్టి త్వరగా ఎంఓఐసిసికి పంపి ఆ పర్మిషన్ తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఈ గారిని. నమస్తే అందరికీ, thank you, ధన్యవాదములు.